ఓం నమో వెంకటేశాయ వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రియచ్చ ప్రయచ్ఛ ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మేనరాశిలోకి ఈ మార్చి ముప్పై తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి అలాగే కుంభరాశిలోకి రాహువు అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం దానిలో అంతర్భాగంగా ముందుగా వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి విశాఖ ఒకటవ పాదం అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారండి ఈ రాశిలో చంద్రుడు ఉండాలి చంద్రుడు అంటే ఈ నక్షత్రం మీద ఉంటే ఈ నేను చెప్పిన తొమ్మిది నక్షత్ర పాదాల్లో గనక చంద్రుడు ఉంటే కనుక ఈ రాశిలో పుట్టినట్టు వాళ్ళు అలాగే ఈ రాశి వాళ్ళకి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు అలాగే రాజపూజ్యం ఐదు అవమానం వచ్చి అండి ఈ యొక్క వృశ్చిక లగ్నానికి గురువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా అనుకూలమైనటువంటి వధు అయితే వరుడు వరుడు అయితే వధు లభించే అవకాశం ఉంది ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఉంటే కనుక భార్య మధ్య మధ్య అన్యోన్యత ప్రేమానురాగాలు పెంపొంది ఒకరు అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకుని ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు అలాగే అన్ని పరాలుగా కూడా అనుకూలంగా ఉంది ధనాభివృద్ధి ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైన లాభాలు చేకూరడం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇమ్యూనిటీ లెవెల్స్ పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క గురువు పదకొండవ స్థానాన్ని చూడడం వల్ల లాభాభివృద్ధి ఆకస్మిక లాభ ప్రాప్తి ధనపరమైన వ్యావహారిక పరమైన లాభాలు విజయాలు చేకూరడం లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంది అలాగే గురువు లగ్నాన్ని చూడడం వల్ల స్టామినా ఇమ్యూనిటీ పెంపొందడం శారీరక బలము దృఢత్వత పెంపొందడం అలాగే మంచి మొహంలో మంచి కళ వచ్చి మరి మీరు మీ యొక్క ముఖ మీ యొక్క ఎక్స్ప్రెషన్స్తో పది మందిని ఆకట్టుకోగలుగుతారు అలాగే మూడవ స్థానం మీద కూడా గురువు దృష్టి ఉండడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ మాడుతీరు బాగా మెరుగుపడడం సభలలో బాగా అనర్గడంగా ప్రసంగించగలగడం సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు బలం లభించడం వాటి వల్ల బాగా అభివృద్ధి కాగలగడం లాంటి మంగళకరమైన ఫలితాలు అధికంగా పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు వ్యక్తిగత జాతంలో మహాదశ కాకపోతే కనుక ఈ ఫలితాలే ఇంకా వందకి ఎక్కువ శాతం వందకి వంద శాతం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు ఒకవేళ దశ అయిపోతే కనుక ఫలితాలు కొద్దిగా తగ్గుగా జరుగుతాయి అలాగే మే పదిహేనో తారీఖు నుంచి ఈ గురువు ట్రాన్సిట్ మారడం వల్ల అంటే మిథున్ రాశిలోకి వెళుతుండడం వల్ల కొద్దిగా ఆ కోర్టు లీగల్ విషయాల్లో అనుకూల ఫలితాలు తీర్పులు వస్తాయన్నమాట కాబట్టి ఈ విషయంలో మీకు కొద్దిగా శుభ పరిణామాలు జరుగుతాయి అలాగే అభివృద్ధి కుటుంబాల వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలు పెంపొందడం ఒకరి అభివృద్ధికి ఒకరు సహ సహకరించుకోగలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది వ్యయం ఏం అవుతుంది తీర్థయాత్రలో పుణ్యక్షేత్ర సందర్శనాలు ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించడం ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు అధికంగా జరిగే అవకాశం ఉంది వీసా పాస్పోర్ట్ల కోసం ట్రై చేసే వాళ్ళకి వీసా పాస్పోర్ట్లు తొందరగా మంజూరు అవుతాయి తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు విదేశాల్లో ఉద్యోగాలు కూడా సాధించగలుగుతారు కాబట్టి ఈ సమయంలో మీరు ప్రయత్నిస్తే ఈ ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది ఈ విషయాన్ని గమనించుకుని మీరు ఈ రకమైన ప్రయత్నాలు మీరు మొదలు పెడితే కనుక వందకు వంద శాతం సక్సెస్ అవుతారు అలాగే ఈ యొక్క భూస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల భూములు స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడం మరియు మీరు తొందరగా మీ యొక్క ధనాభివృద్ధి మరియు చేతికి భూములు కొందామనుకున్న ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి మీకు చేతికి కొద్దిగా డబ్బులు అందచేయడం దానివల్ల కూడా మీరు బెనిఫిట్ అంటే రుణాలు లేకుండా కూడా కొద్దిగా చేబదులుగా వాళ్ళు ఇచ్చి మీరు కొనుక్కోవడానికి సహకరించుకు సహకరించడం లాంటి మంగళకరమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఈ సమయాన్ని మీరు పరిపూర్ణంగా ఉపయోగించుకోగలరు అలాగే ఈ యొక్క శనేశ్వరుడు ఈ లగ్నానికి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది వాహనాలు డ్రైవింగ్స్ చేసే విషయంలో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి లేకుండా సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది అలాగే పదవ స్థానంలో పదవ స్థానాన్ని కూడా శని చూడడం వల్ల కొద్దిగా టెన్షన్లు మానసికన ఒత్తిడి అలాగే లగ్నాన్ని కూడా చూడడం వల్ల ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క శనేశ్వరుడు ఆరును కూడా చూడడం వల్ల శత్రురోగుణ రోగాది పీడలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది కానీ ఈ విషయాన్ని గమనించుకుని తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి నుంచి కూడా బయటపడగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు అలాగే ఈ యొక్క శనేశ్వరుడు ముప్పై తారీఖు నుంచి మేనరాజులోకి వెళుతుండడం వల్ల విద్యార్థులకు విద్యాటంకాలు విద్య మార్ మెరిట్ మార్కులు తగ్గడము మరియు స్నేహితుల వల్ల ఇబ్బందుల సమస్యలు తల తలెత్తడం చెడు స్నేహాలు పట్టడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు చికాకులు ఇలాంటివి కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాడి ఈ విషయాన్ని గమనించుకునే తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది ఎందుకంటే ఏడవ స్థానాన్ని కూడా ఈ శని చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా స్వల్పమైన ఆలస్యం జాప్యం స్వల్పంగా జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా మీకు గురుమహాదశ ముందయ్యిందా శని మహాదశ ముందయ్యిందా అది దాన్ని బట్టి ఈ ఫలితాలు అనేవి ఎక్కువగా జరిగేవారు శని పాపి గురువు శుభుడు కాబట్టి దీన్ని గమనించుకుని ఈ ఫలితాలని మీరు అన్వయించుకోగలరు అలాగే ఈ యొక్క శనేశ్వరుడి యొక్క పాపదృష్టి ఏడో స్థానం మీద ఉండడం వల్ల బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది అలాగే చేతి దాకా వచ్చి కొన్ని కొన్ని లాభాలు కూడా స్వల్పంగా మిస్ అయ్యే అవకాశం ఉంది అలాగే చిన్న చిన్న మనస్పర్ధలు కూడా కుటుంబంలో ఉంచే అవకాశం ఉంది కానీ ఈ విషయాన్ని గమనించి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలను కూడా అధిగమించగలుగుతారు అలాగే ఈ యొక్క రాహుకేతువులు కుంభంలోకి అలాగే సింహంలోకి వస్తూ ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలోకి ముందుగా రాహువైపే కేతువు మిగిలినట్లయితే కనుక వృత్తిపరంగా ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు ఇలాంటివి లభించే అవకాశం ముఖ్యంగా గవర్నమెంట్ జాబులకి సూర్యుడి కారణం కాబట్టి సూర్యుడిలోకే ఈ యొక్క కేతు ఉండడం వల్ల కొద్దిగా సూర్యుడి కారకత్వాలతో కేతు మంచి చేసే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా సూర్యుడు కూడా మధ్యలో ఒకసారి వస్తాడు ఇంకోసారి చూస్తాడు కాబట్టి ఆ స్థానాన్ని మళ్ళా కుజురు కూడా ఒకసారి వస్తారు ఒకసారి చూసే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా గవర్నమెంట్ ఉద్యోగాలు ట్రై కోసం ట్రై చేసే వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో ముందుగా రాహువైపోయి కేతు మిగిలినట్లయితే ఈ పరిణామాలు ఫలితాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కుజ గురు కేతు ఈ దశలో ఏది జరిగినా రా రాహుకు సంబంధించిన దశ నడి నడిచినా కానీ ఈ ఫలితాలు జరిగే అవకాశం ఉంది వ్యక్తిగత జాతకంలో ముందుగా వైపే కేతు మిగిలినట్లయితే కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని ఈ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేసేవాళ్ళు ఈ ప్రయత్నిస్తే కనుక వందకి వంద శాతం గవర్నమెంట్ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో అలాగే మీ వ్యాపారస్తులకి మంచి వ్యాపారాల్లో మంచి లాభాలు గడించగలుగుతారు రాజకీయ నాయకులు ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు సినిమా కళాకారులకు కూడా కళాకి దగ్గర గుర్తింపు గౌరవం లభిస్తుంది కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుని ఈ పరిపూర్ణమైన ఫలితాలు మీరు పొందగలరు అలాగే దైవికమైన శక్తి బలం పెంపొందుతుంది అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది ఒకవేళ వ్యక్తిగత కేతు వైపు రాహు మిగిలితే కనుక వాహన గండాలకి ప్రమాదాలకు గురైతే గురయ్యే అవకాశం ఉంది వృత్తిపరమైన డక్షన్లు చికాకులు ఎలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించి తగు జాగ్రత్తలు తీసుకుని మీరు ముందుకెళ్ళినట్లయితే అనుకున్న పన్నులన్నిట్లో కూడా సక్సెస్ అవుతారు అలాగే వ్యతిరేక ప్రభావాలన్నీ కనుక మీరు తగ్గించుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క ఆవుకి టమాటాలు అలాగే ఆకుకూరలు ఏమైనా తినిపిస్తూ ఉండడం అలాగే విశేషముగా మీరు ఈ యొక్క ఆంజనేయస్వామి ఆరాధన గనక చేసి మీరు శనివారాలు పూట శనివారం శనివారాలు పూట ఏదైనా ఒక శనివారం శనేశ్వరుడికి అర్చన అభిషేకం తైలాభిషేకం చేయించుకొని నెల నువ్వులు కనుక దానంగా ఇచ్చినట్లయితే కనుక దోష ప్రభావం అన్నా నచ్చన్ని నుంచి కూడా బయటపడగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలాన్ని నెరవేర్చుకోగలుగుతారు శుభం